ఓవైపు కుమారుడి మృతి, మరోవైపు చుట్టుముట్టిన అనారోగ్య సమస్యలు, వాటి నుంచి బయటపడేందుకు ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. అంతకు మించి అంతు చిక్కని మనోవేదనే మిగిలింది ఆ మహిళకు. ఆ బాధతో ఏడాది పాటు సతమతమైన ఆమె చివరకు కూతురు సలహాతో మిద్దె సాగు ప్రారంభించారు. అనేక రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూల మొక్కలను సాగు చేస్తున్నారు. ఓ విధంగా అదే వారికి ఉపశమనం కల్పించింది. సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ వచ్చిన ఆదాయంతో అనాథాశ్రమాలకు సాయం చేస్తున్నారు. అలా మొక్కల్లోనే తమ కుమారుణ్ణి చూసుకుంటున్నట్లు చెబుతున్నారు సూర్యాపేట జిల్లాకు చెందిన రేణుక. ఆమె మొక్కల ప్రస్థానాన్ని తెలిపే కథనమే ఇది.
రంగురంగు పూల మొక్కలు, ఆరోగ్యకరమైన కూరగాయలు, ఆయుర్వేద మందులకు ఉపయోగపడే ఔషధ మొక్కలు, పచ్చదనంతో పాటు స్వచ్ఛమైన గాలినిచ్చే చెట్లు, ఇలా చూడముచ్చటైన మిద్దె తోటను సృష్టించారు సూర్యాపేటకు చెందిన రేణుక. లక్ష్మయ్య, రేణుక దంపతులకు ఒక కుమారుడు, కుమార్తె. అయితే చిన్ననాటి నుంచి సాగు మొక్కలు పెంచడమంటే రేణుకకి ఎంతో ఇష్టం. అదే ఇష్టాన్ని వివాహం తర్వాత కూడా కొనసాగించారు. చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెంచుతూ ఉండేవారు రేణుక. రేణుక కుమారుడు పృథ్వీరాజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుండేవారు. అయితే 2007లో పృథ్వీరాజ్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. కుమారుడి మృతితో మానసికంగా కృంగిపోయిన రేణుక దంపతులిద్దరూ అనారోగ్యానికి గురయ్యారు. దీంతో రేణుక మొదటి నుంచి సాగు చేస్తున్న పూల గార్డెన్ అస్తవ్యస్తమైంది. దాదాపు ఏడాది తర్వాత కొద్దిగా కోలుకున్నారు. తల్లిదండ్రుల బాధ చూసిన కుమార్తె ఐశ్వర్య పృథ్వీకి మొక్కలంటే చాలా ఇష్టమని, అందుకు అనుగుణంగా మిద్దె సాగు చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చింది. దాంతో తిరిగి మొక్కల పెంపకం ప్రారంభించిన రేణుక మొక్కల్లోనే కుమారుణ్ణి చూసుకుంటున్నట్లు చెబుతున్నారు.
నా గార్డెన్ చూడడానికి ఇక్కడ లోకల్ వాళ్ళు కానీ అమలాపురం నుంచి, విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి, నల్గొండ నుంచి, ఇక్కడ చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలామంది రోజుకు ఇద్దరు ముగ్గురు వస్తుంటే నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఓ, నా గార్డెన్కి ఇంత విలువ ఉందా, నేను ఇంత చేయగలుగుతున్నానా నా గార్డెను అనుకొని నాకు అప్పుడు అనిపించిందండి. అనిపించి ఇంకా బాగా స్టార్ట్ చేశాను. ఇప్పుడు నా దగ్గర 300 రకాల విత్తనాలు ఉన్నాయండి. ఆ విత్తనాలు కూడా మేము సేల్ చేస్తున్నాము.
కుమారుడు పృథ్వీరాజు జ్ఞాపకార్థం మిద్దె తోటను ప్రారంభించిన రేణుక మొక్కల్లోనే తమ కుమారుడిని చూసుకుంటూ ముందుకు సాగుతున్నారు. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూల మొక్కలు సాగు చేస్తున్నారు. ప్రస్తుత రోజుల్లో రసాయనాలతో పండించి వండిన ఆహారంతో తరచూ అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయని, వాటిని అధిగమించడానికి సేంద్రియ పద్ధతిలో సాగు చేయడం ప్రారంభించారు. పండిన కూరగాయలను చుట్టుపక్కల వారికి, ఆశ్రమాలకి అందిస్తున్నారు. మిద్దె సాగు చేసేవారికి విత్తనాలను సరఫరా చేస్తున్నట్లు చెబుతున్నారు.
గత 6 సంవత్సరాల కింద ఈ గార్డెన్ స్టార్ట్ చేసామండి. ఈ గార్డెన్ మా బాబు జ్ఞాపకార్థం. మా గార్డెన్ పేరు పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ అండి. ఒక 2 సంవత్సరాలు మాత్రం సూర్యాపేటలో గార్డెన్లు మొత్తం మనకు కావాలన్న ఆలోచనతోటి 2 సంవత్సరాలు నేను విత్తనాలని ఫ్రీగానే ఇచ్చానండి. ఫ్రీగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ విత్తనాల మీద వచ్చిన అమౌంట్ నా గార్డెన్ మెయింటెనెన్స్ బోను, నాకు విత్తనాల మీద వచ్చే అమౌంట్ మొత్తం కూడా అనాథ ఆశ్రయానికి ఇస్తున్నామండి. ఆలేటి ఆటం అనాథ ఆశ్రయానికి మాత్రం ప్రతి సంవత్సరం మా బాబుది జూలై 7వ తారీఖు 7వ తారీఖు 7వ నెల 91 ఆయన పుట్టింది. 7వ తారీఖు 7వ నెల 2007లో తను చనిపోయింది. కాబట్టి ఆయన పేరు మీద మేము విత్తనాలన్నీ వేస్తామండి. అనాథాశ్రయంలో బట్టలు, చెద్దర్లు ఇలాంటివన్నీ ఇస్తున్నామండి.
6 ఏళ్ల నుంచి పృథ్వీరాజ్ గార్డెన్ పేరుతో మిద్దె సాగు చేస్తున్నారు రేణుక. గార్డెన్లో దాదాపు 400 రకాల విత్తనాలు లభిస్తాయి. గార్డెన్ ప్రారంభంలో అందరికీ విత్తనాలు, మొక్కలను ఉచితంగా పంపిణీ చేశారు రేణుక. తర్వాత విత్తనాలను విక్రయించడం ప్రారంభించారు. అలా వచ్చిన ఆదాయాన్ని అనాథాశ్రమానికి ఇస్తున్నట్లు రేణుక చెబుతున్నారు. పృథ్వీరాజ్ గార్డెన్ పేరుతో కావలసిన మొక్కలు, విత్తనాలను ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా అవసరమైన వారికి పంపిణీ చేస్తున్నట్లు చెబుతున్నారు.
దగ్గరున్న కూరగాయలండి, బీరలో 10 రకాలు ఉన్నాయి. గిరిజన నాటు బీర, కేజీ బీర ఇట్లా ఉన్నాయి. మా టమాటాల్లో ఒక 15 రకాలు ఉన్నాయండి. చెంబు టమాటా, చాక్లెట్ టమాటా, ఎల్లో టమాటా, యాపిల్ టమాటా ఇలా ఉన్నాయి. మిర్చిలో ఒక 10 రకాలు ఉన్నాయండి. గిరిజన సన్న మిర్చి ఉంది, గిరిజన లాంగ్ మిర్చి ఉంది, ఎల్లో లాంగ్ మిర్చి ఉంది, ఎల్లో సూర్యముఖి మిర్చి ఉంది, వైట్ మిర్చి ఉంది, ఆరెంజ్ మిర్చి ఉంది, బ్లాక్ మిర్చి ఉంది, ఇట్లా మిర్చిల జ్వాలా మిర్చి ఉందండి. తర్వాత వంకాయలు వచ్చి గ్రీన్ వంకాయ ఉంది, గ్రీన్ వంకాయ ఉంది, పొడవు నల్ల వంకాయ ఉంది, తెల్ల వంకాయ ఉంది, కోడిగుడ్డు వంకాయ అంటారు కదండి, అది కూడా ఉంది. అలా పోతే ముల్లంగిలో 3 రకాలు ఉన్నాయండి. పింక్ ముల్లంగి ఉంది, రెడ్ ముల్లంగి ఉంది, వైట్ ముల్లంగి ఉంది. తర్వాత చెరుకు కూడా ఉందండి మా దగ్గర. తర్వాత కాకరలో చిట్టి కాకర, కంచ కాకర, తెల్ల కాకర, గ్రీన్ కాకర, గ్రీన్ లాంగ్ కాకర ఇట్లా చెప్పుకుంటూ పోతే అవి కూడా చాలా రకాలు ఉన్నాయండి. తర్వాత నేతి బీరలో 2 రకాలండి, వైట్ ఉంది, గ్రీన్ ఉంది, మీడియం ఉందండి, 3 రకాలు ఉన్నాయి. తర్వాత సోరలో ఒక 10 రకాలు ఉన్నాయండి. 7 ఫీట్ సోర, ఢిల్లీ సోర, ఢిల్లీ సొరలో 2 రకాలు ఉన్నాయండి. గీతల సొర ఉంది, మన ఢిల్లీ సొర 2 రకాలు ఉన్నాయి. తర్వాత సీతార సొర ఉంది, గ్రీను స్టార్ సొర ఉంది, మళ్ళీ తర్వాత బాటిల్ సొర ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అలా ఒక 10 రకాలు ఉన్నాయండి. 10 kg సొర కూడా ఉంది. తర్వాత మనకు సీతాఫలాలు 3 రకాలు ఉన్నాయి. స్వీట్ లెమన్ ఉంది, స్వీట్ లెమన్లో 2 రకాలు ఉన్నాయి. పండ్ల మొక్కలు వచ్చేసి మళ్ళీ తర్వాత ఇది మలబరిలో 3 రకాలు ఉన్నాయి. ఆ మొత్తం కలిపి నా దగ్గర 400 మొక్కలు అయితే ఉన్నాయండి. 400 మొక్కలు ఉన్నాయి, 400 రకాల విత్తనాలు మాత్రం ఉన్నాయండి.
మిద్దె సాగు చేస్తున్న తనకి ఏరువాక ఫౌండేషన్ రైతు నేస్తం పురస్కారం, నాబార్డ్, కృషి విజ్ఞాన కేంద్రం నుంచి పలు అవార్డులు వచ్చినట్లు రేణుక తెలిపారు.
ఏరువాక ఫౌండేషన్ నుంచి నాకు ఏపీకి తెలంగాణకు బెస్ట్ ఆఫ్ the award ఇచ్చారండి టెర్రస్ గార్డెన్ వాళ్ళకు. తర్వాత రైతు నేస్తం ఫౌండేషన్ నుంచి బెస్ట్ గార్డెన్ అవార్డు ఇచ్చారండి. తర్వాత నాబార్డు నుంచి కూడా ఇచ్చారు. తర్వాత ఇక్కడ మినిస్టర్ జగదీశ్వర్ రెడ్డి గారు కూడా వర్మి కంపోస్ట్ తయారీ విధానంలో బెస్ట్ అవార్డు ఇచ్చారండి. తర్వాత కృషి విజ్ఞాన కేంద్రం నుంచి మనకు ఉత్తమ మహిళా అవార్డు ఇచ్చారండి. ఈ 5 అవార్డులు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకనంటే నా చిన్న గార్డెన్కి నాకు ఇన్ని అవార్డులు వచ్చినాయి కాబట్టి ఇంకా పెద్దగా చేస్తే ఇంకా మరిన్ని అవార్డులు తీసుకోవాలని నాకు ఉందండి.
రానున్న రోజుల్లో మిద్దె సాగు మరింత విస్తరింపజేసి నర్సరీ ప్రారంభించడంతో పాటు రైతులకు కావలసిన అన్ని రకాల విత్తనాలు అందుబాటులోకి తీసుకొస్తామని రేణుక చెబుతున్నారు.
ఇప్పుడు ఒక 400 మొక్కలతో స్టార్ట్ చేశామండి. ఎండాకాలం మాత్రం ఒక నర్సరీ లాగా తయారు చేసి నర్సరీ కూడా పెడదాం అనుకున్న ఆలోచన ఉంది. పక్కన స్థలం కూడా లీజుకు తీసుకున్నామండి. లీజుకు తీసుకొని ఎండాకాలంలో మేము మొత్తం దాన్ని అంతా మట్టి దోలిచ్చి ఎరువు దోలిచ్చి అదంతా చేద్దాం అనుకుంటున్నాం. చేసి ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు అన్నీ కూడా మన రైతులకు కూడా అందిద్దామన్న ఆలోచన మనకు వచ్చిందండి. మాకు ఇప్పుడు దాంట్లో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు అవన్నీ వేసి సహజ పద్ధతిలో పండించిన ఆకుకూరలు, కూరగాయలు ప్రజలకు అందించాలన్న ఆలోచన, విత్తనాలు కూడా రైతులకు కూడా అందించాలి, ఆర్గానిక్ విత్తనాలు కూడా రైతులకు అందించాలన్న ఆలోచన మాకు వచ్చిందండి. అందరికీ అందుబాటులో పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ వారి దేశీ విత్తనాలు అందుబాటులో ఉంటాయండి.
పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు, చెట్లు పెంచాలని, అప్పుడే రానున్న తరాల వారికి మేలు జరుగుతుందని చెబుతున్నారు రేణుక.